నేను అరుణాచలం ట్రిప్ ఈసారి గురువుగారితో వచ్చాను, గురువు ప్రసాద్జీ గారితో వచ్చాను. ఇప్పటివరకు ఐదు సార్లు వచ్చాము, ఇది ఐదోసారి. నేను ఇప్పుడు గురువుగారితో వచ్చాము. ఫస్ట్ ఇది త్రీ డేస్ ట్రిప్. ఫస్ట్ రోజు శుక్రవారం రోజు గుడికి తీసుకెళ్లారు, చాలా ప్రశాంతమైన దర్శనం జరిగింది. ఆ తర్వాత రోజు గురువుగారి క్లాసెస్ స్టార్ట్ అయినాయి. పొద్దున్నే ఐదింటికి స్టార్ట్ చేశారు. మెడిటేషన్తో కూర్చున్నాము. చాలా రిలీఫ్గా, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ తర్వాత కొన్ని ఎక్సర్సైజ్ చేయించారు. తర్వాత క్లాస్ తీసుకున్నారు, ఎలా ఉండాలి లైఫ్లో, ఎలా ఉండాలి అని చెప్పారు. చాలా కొత్త అనుభూతి కలిగింది నాకు. మూడో రోజు గిరి ప్రదక్షిణ చేయించారు. అరుణాచల శివనామంతో బ్రహ్మముహూర్తంలో చేశాము. చాలా బాగా జరిగింది గిరి ప్రదక్షిణ కూడా. నాలుగు గంటల్లో మేము గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకోగలిగాము. నాలుగు రెండు యాభైకి స్టార్ట్ చేస్తే ఆరు యాభై కల్లా మేము కంప్లీట్ చేసుకోగలిగాము. చాలా ప్రశాంతంగా జరిగింది గిరి ప్రదక్షిణ. తర్వాత విరూపాక్ష గృహలో మమ్మల్ని మెడిటేషన్ తీసుకొచ్చారు. అక్కడ వైబు చాలా బాగుంది. కొంచెం మానసికంగా చాలా ప్రశాంతంగా అనిపించింది. నాకు ఫుల్ స్ట్రెస్ ఉండేది, ఇప్పుడు ఆ స్ట్రెస్ కూడా కొంచెం రిలీఫ్ అయిపోయింది. చాలా బాగుంది. ధన్యవాదాలు.